సాయంకాలము అనగా ప్రతి సాయంత్రము ఏలియా గురించి మనం ధ్యానిస్తున్నాం. ఉదయము ఎలీషా గురించి మనం ధ్యానిస్తున్నాం. నిన్నటి దినాన కొన్ని ప్రాముఖ్యమైన అంశాలు మీ ముందు తీసుకొచ్చాను. ఖచ్చితంగా మీరు రాసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎవరైతే చక్కగా రాస్తారో, నేను అందించే ఈ సందేశాలు ప్రత్యేకంగా చక్కగా రాస్తారో, అలా రాసేటటువంటి వాళ్ళు ఒక కాపీ నాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఎవరైతే చక్కగా రాస్తున్నారో, ఎందుకంటే మీరు ఎంత చక్కగా రాస్తున్నారో నేను గమనించడానికి, అలాగే ఇది పుస్తక రూపంలో కూడా సిద్ధం కాబోతుంది కనుక మీరు రాసేటటువంటి ఆ విలువైన పాయింట్స్ ఏమైతే నేను చెప్తున్నానో అది మీరు రాసినప్పుడు ఆ విలువైన పాయింట్స్ ఒకవేళ మన సహోదరులు ఎవరైతే పుస్తకంగా తయారు చేస్తున్నారో వాళ్ళు మర్చిపోయినప్పుడు మీరు రాసినటువంటి ఆ విషయాలు సహాయపడతాయి. సో ఎవరైతే చక్కగా రాస్తున్నారో రాసినటువంటి ఆ పుస్తకాన్ని తిరిగి ఒక కాపీ మాకు ఇచ్చే ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతున్నాను. CS team or media department నాకు ఎగ్జాక్ట్గా మన పోర్టికోలో అతని ప్రాంతం ఏమిటి, అతని పని పరిచర్య ఏమిటి, వీటి గురించి బహుక్షుణ్ణంగా నిన్న మనం ధ్యానించాం. అతని పని, అతని పరిచర్య ఏమిటి? అతని పరిచర్య దేవునికి వ్యతిరేకంగా జీవించే మనుషులను, దేవునికి దూరంగా వెళ్ళిపోతున్న మనుషులను, దేవునికి ఇష్టం లేని కార్యాలు చేస్తూ దేవుని దృష్టిలో శత్రువులుగా తయారవుతున్నటువంటి ప్రజలను దేవుని తట్టుకు, దేవుని వైపుకు త్రిప్పటమే అతని పరిచర్య. సూటిగాను స్పష్టంగాను దేవుని ఉద్దేశాలను ప్రజలకు తెలియచేసి వారి బ్రతుకుల్లో మార్పును తీసుకురావడమే అతని పరిచర్య. ఉన్నది ఉన్నట్టుగా వాక్యాన్ని బోధించటం, ఉన్నది ఉన్నట్టుగా దేవుని చిత్తాన్ని ప్రజలకు తెలియచేయటం, పాపంలో మునిగి తేలుతున్న ప్రజల పట్ల దేవుని యొక్క ఉద్దేశాలు ఏమిటో ఖచ్చితంగా ఖండితంగా ప్రజలకు చేరవేయటం, అది అతని పరిచర్య. నశించిపోతున్న మనుషులను, నాశనం అయిపోతున్న ప్రజలను రక్షకుడైన దేవుని వైపుకు త్రిప్పటమే అతని పరిచర్య. శరీర సంబంధమైన పరిచర్య ఏలియాది కాదు, ఆత్మ సంబంధమైన పరిచర్య. కేవలము భౌతికంగా ప్రజలకు ఉన్నటువంటి అవసరాలు తీర్చేటటువంటి పరిచర్య ఏలియా పరిచర్య కాదు.
ఆత్మ సంబంధమైనటువంటి వ్యాధి బాధలతో, సైతాను యొక్క బంధకాల్లో, పాపిష్టి మూఢ నమ్మకాల్లో పతనమైపోతున్న ప్రజలకు దేవునిని పరిచయం చేసేటటువంటి పరిచర్య. పాపంలో జీవించేవాళ్ళు పామరులు కావచ్చు, పరిపాలించేవారు కావచ్చు, దీనులు కావచ్చు, దరిద్రులు కావచ్చు, ధనవంతులు కావచ్చు, ఎవరైనా సరే ఒకే విధంగా వారితో మాట్లాడేటటువంటి పరిచర్య. పరిపాలించేవారని చెప్పి ఒక మాట తగ్గటం కానీ, పనికి మాలిన వారని చెప్పి వారిని అధికంగా గద్దించటం కానీ ఏలియాలో కనిపించనే కనిపించదు. దేవుని దృష్టిలో పాపము చేసేవాడు ఎవరైనప్పటికీ కూడా పాపి, పాపిష్టివాడు. అదే దృక్పథంతో ప్రజలతో మాట్లాడాడు, అదే దృక్పథంతో ప్రజలను హెచ్చరిక చేశాడు, అదే దృక్పథంతో పరిపాలించేటటువంటి రాజులను కూడా ఎదుర్కొన్నాడు. వారు చేస్తున్నటువంటి తప్పులేమిటో బహిర్గతం చేశాడు, బుద్ధి చెప్పే ప్రయత్నం చేశాడు, గద్దించాడు. నిర్మోహమాటంగా మాట్లాడడం, పక్షపాతం లేకుండా ప్రజల పట్ల వ్యవహరించటం, దేవుని పట్ల రోషం కలిగినటువంటి ఒక సైనికుని వలె పనిచేయటం, నిస్వార్థంగా నిష్పక్షపాతంగా వ్యవహరించటం ఏలియాలో కనిపించే ఒక అద్భుతమైన జీవిత విధానం. అది అతని పరిచర్య. డబ్బు వ్యామోహం కానీ, సుఖభోగాల కోసం ప్రాకులాడడం కానీ, పేరు ప్రఖ్యాతల కోసం పరుగులు తీయటం కానీ ఏ మాత్రము ఏలియా జీవితంలో కనిపించనే కనిపించదు. అతడు తిండిపోతు కాదు, అతడు నిద్రపోతు కాదు, అతడు సోమరిపోతు కాదు. వీటి ఛాయలు కూడా దరిదాపులు కూడా రానివ్వలేదు. సుఖభోగాలకు ఏ మాత్రము తావిచ్చేటటువంటి సేవకుడు కానే కాదు. ఈ రోజుల్లో చాలా మంది సేవకులు సుఖభోగాలకు లోనైపోయేవాళ్ళు, తిండికి లోనైపోయేవాళ్ళు, ఎంతో కొంత ధనాపేక్షకు లోనైపోయేవాళ్ళు, ఎంతో కొంత శరీర ఇచ్చలకు లోనైపోయేవాళ్ళు, సులభంగా సైతానుకు లోబడిపోయేటటువంటి వారిని మనం చూస్తున్నాం. ఆత్మీయుల్లో చూస్తున్నాం, క్రైస్తవులుగా చెప్పుకుంటున్న వారిలో చూస్తున్నాం, సేవ చేసేటటువంటి వారిలో కూడా మనం చూస్తున్నాం. కానీ ఏలియా ఈ లక్షణాలు ఏమాత్రం తనలో కనిపించవు. అది అతని పరిచర్య. ఇది ఏలియా గురించి మనం తెలుసుకున్న సత్యం. అదే సమయంలో ఆనాడు ఏలియా ఎవరినైతే ఎదుర్కొంటున్నాడో ఆ పరిపాలకుడు ఎవరు, అతని పరిపాలన ఏమిటి, పరిచర్య గురించి ఏలియా గురించి మనం తెలుసుకున్నాం.
ఏమిటి అతని పేరు? ఏమిటి అతని ప్రాంతం? ఏ ప్రాంతం వాడు? ఏ పేరు కలిగి ఉన్నాడు? అతని పుట్టుపూర్వోత్తరాలు ఏమిటి? అతని పరిచర్య ఏమిటి? ఇప్పుడు అతడు ఎదుర్కొంటున్న పరిపాలకుడు ఎవరు? ఆ రోజు ఉన్నటువంటి పరిపాలన ఏమిటి? ఈ రెండు కూడా చాలా ప్రాముఖ్యమైనవి. రండి ధ్యానిద్దాం. 17వ అధ్యాయము, మొదటి రాజులు 17వ అధ్యాయము. అంతటా గిలాదు కాపరస్తుల సంబంధియును తిష్బీయుడైన ఏలియా ఆహాబు నొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము తోడు, నా మాట ప్రకారము కాక ఈ సంవత్సరములో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. సడన్ గా ప్రత్యక్షమయ్యాడు. అహాబు దగ్గరకు వెళ్ళాడు. ఆహాబుతో అంటున్నాడు, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము తోడు, నా మాట ప్రకారము కాక ఈ సంవత్సరములో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. దయచేసి గమనించాలి. వర్షాలు పడితేనే పంటలు పండుతాయి. పంటలు పండితేనే మనిషికి కావలసిన ఆహారము సమృద్ధిగా దొరుకుతుంది. ఎప్పుడైతే వర్షాలు పడ్డం మానేస్తాయో ఆహారము కొరత ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఆహారపు కొరత ఏర్పడుతుందో ఆ ప్రాంతాన్ని కరువు పరిపాలన చేస్తుంది, కరువు తాండవిస్తుంది. ఇప్పుడు కరువు రాబోతుంది. ఏలియా వచ్చి అంటున్నాడు, కరువు రాబోతుంది, నా మాట ప్రకారం కాకుండా ఆకాశము వర్షాన్నివ్వదు, ఈ సంవత్సరములలో వర్షం కురవదు. ఖచ్చితంగా తేల్చేశాడు. ఇండైరెక్ట్ గా చెప్పాలంటే తీర్పు తీర్చేశాడు. ఆహాబు యొక్క దుర్మార్గపు ప్రవర్తన వల్ల, ఆహాబు యొక్క దుర్మార్గపు పరిపాలన వల్ల దేవుడు విసిగిపోయాడు. యథా రాజా తథా ప్రజ. పరిపాలించే రాజును బట్టే ప్రజలు కూడా వ్యవహరిస్తారు అనేది వాస్తవం. ఆహాబు యొక్క పరిపాలన, పరిపాలించే ఆహాబు యొక్క జీవితము, కుటుంబము, విధి విధానాలు ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. అదే సమయంలో ఎందుకని ఏలియా అంత ఖచ్చితంగా వర్షం రాదో, వర్షం రాకపోతే పంటలు పండవు, పంటలు పండకపోతే కడుపు నిండదు. కాబట్టి ఇండైరెక్ట్గా లేక డైరెక్ట్గా ఏలియా చెప్పేస్తున్నాడు, నువ్వు చేసిన పాపిష్టి పనులను బట్టి, నీ పాపిష్టి పరిపాలనను బట్టి జీవము కలిగిన దేవుడు కరువును పంపించబోతున్నాడు. పంపిస్తాను అని ముందుగానే దేవుడు సెలవిచ్చాడు. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము రండి. ప్రజలు తన మాట వినకుండా ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తే దేవుడు ఏం చేస్తానన్నాడో ముందుగా ఒక్కసారి చూద్దాం రండి. ఆయన ఏమైతే చేస్తున్నాడో అది ముందుగా చెప్పాడు, చెప్పిందే ఇప్పుడు చేస్తున్నాడు. 28వ అధ్యాయము 23వ వచనము. మొదటిగా 28వ అధ్యాయము 15వ వచనం చదివిన తర్వాత, లేదా ఒకవేళ మీరు అన్ని చదువుదామని చదువుదాం. దేవుని వాక్యానికి వ్యతిరేకంగా జీవిస్తే మనిషి ఏమేం పొందుకుంటాడో ఒకసారి చూద్దాం. లిస్టులో మన పేరేమైనా తగులుతుందేమో. రైట్. 28వ అధ్యాయము 15వ వచనము. నేను నేడు నీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలెనని నీ దేవుడని యెహోవా సెలవిచ్చిన మాట వినని ఎడల, వినని ఎడల ఈ శాపములన్నీ నీకు సంభవించును. పట్టణములో నీవు శపింపబడుదువు. కొంతమంది అనుకుంటారు పట్టణానికి వెళ్తే మంచి ఉద్యోగం వస్తుందని, ఇతర దేశానికి వెళ్తే మంచి ఉద్యోగం వస్తుందని, వేరే ప్రాంతానికి వెళ్ళిపోతే కలిసి వస్తుందని చెప్పి అనుకుంటూ ఉంటారు. నిజమే, పట్టణాలు.